మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
నిన్ను కోరి అక్టోబర్ మూడో తేదీ ఎపిసోడ్లో ఊహించని మలుపులు చోటు చేసుకున్నాయి. భార్య చంద్రకళతో కలిసి తన మాజీ ప్రియురాలు శ్వేతకు విరాట్ సహాయం చేయడానికి ప్రయత్నించాడు. అయితే డబ్బుకోసం శ్వేతను బ్లాక్మెయిల్ చేస్తున్న ప్రమోద్ వారిని గెస్ట్ హౌస్లో బంధించి షాక్ ఇచ్చాడు. తదుపరి ఏం జరిగిందో తెలుసుకోండి. నిన్ను కోరి సీరియల్ టుడే అక్టోబర్ మూడో తేదీ ఎపిసోడ్లో చేపలు పులుసు టేస్ట్ గురించి కార్లో వెళుతూ శృతి కామాక్షికి చెప్తాడు జలరాజ్. శృతిని ఫ్లర్ట్ చేస్తూనే ఉంటాడు రాజ్. అప్పుడే బిచ్చగాడు వస్తే బిల్డప్ కోసం రాజ్ తన పర్సులో నుంచి ఐదు వందల రూపాయలు తీసివేస్తాడు. శృతి వెళ్ళిపోగానే ఐదు వందల రూపాయలు మళ్లీ తీసేసుకుంటాడు రాజ్. ప్రమోద్తో ఫోన్లో మాట్లాడుతూ ఏడుస్తుంది శ్వేత. అడిగినంత డబ్బులు ఇవ్వలేనని టార్చర్ చేస్తే చనిపోతానని అంటుంది. అది చూసిన చంద్రకళ అసలు మీ సమస్య ఏంటి అని అడుగుతుంది. చంద్రను పట్టుకుని ఏడ్చేసిన శ్వేత ప్రమోద్తో లవ్ గురించి చెప్తుంది. విరాట్కు బ్రేకప్ చెప్పి ప్రమోద్తో లివ్ ఇన్ రిలేషన్షిప్ స్టార్ట్ చేశా. వాడు సీక్రెట్గా ఫోటోలు వీడియోలు తీసి డబ్బు కోసం బెదిరించడమే వాడి పని. నెట్లో పెడతానని చెప్పి డబ్బులు అడుగుతూనే ఉన్నాడని శ్వేత చెప్తుంది. రాత్రిలోపు ఐదు లక్ష రూపాయలు ఇవ్వకపోతే ఫోటోలు లీక్ చేస్తానని అంటున్నాడని శ్వేత ఏడుస్తుంది. వాడికి బుద్ధి చెప్పి తీరాలి. మా ఆయనకు చెప్పి వాడి ఆట కట్టిస్తానని విరాట్కు జరిగింది చెప్తుంది చంద్ర. కాని విరాట్ మాత్రం హెల్ప్ చేయనని అంటాడు. చంద్ర రిక్వెస్ట్ చేస్తుంది. తన ప్రాబ్లం సాల్వ్ చేస్తే మూడు రోజుల్లో వెళ్ళిపోతుంది, లేదంటే ముప్పై రోజులు ఉంటుందని చంద్ర అంటుంది. తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం కోసం ప్రాబ్లం సాల్వ్ చేస్తానని విరాట్ ఒప్పుకుంటాడు. చంద్రకళ, విరాట్, శ్వేత బయటకు వెళ్లేందుకు కిందకు వస్తారు. హాల్లో ఉన్న శ్యామల ఎక్కడికి వెళ్తున్నారని అడుగుతుంది. గుడికి వెళ్తున్నామని చంద్ర చెప్తుంది. వాళ్లను వెళ్లనివ్వండి, ఇంట్లో పనులు నేను చేస్తానని శాలిని అంటుంది. శ్యామల ఓకే అనడంతో ముగ్గురు కలిసి గెస్ట్ హౌస్కు వెళ్తారు. బ్యాగ్ తీసుకుని ముందు శ్వేత వెళ్తుంది. శ్వేత లోపలికి వెళ్లగానే ప్రమోద్ డోర్ వేస్తాడు. అప్పుడు విరాట్ చంద్ర వెనకాల డోర్ నుంచి లోపలికి వెళ్తారు. ఈరోజు ఏకంగా ఐదు లక్ష రూపాయలు ఎలా ఇస్తున్నావని అడిగిన ప్రమోద్ చంద్ర విరాట్ను చూస్తాడు. శ్వేతను లోపలికి తీసుకెళ్తాడు. విరాట్ చంద్రను ఒక రూంలో వేసి లాక్ వేస్తాడు. నన్ను ట్రాప్ చేయాలని చూస్తారా? నేనేంటో చూపిస్తానని ప్రమోద్ వార్నింగ్ ఇస్తాడు. మనకిప్పుడు ఎవరు హెల్ప్ చేస్తారని చంద్రతో విరాట్ అంటాడు. నేనిప్పుడు వాళ్ళిద్దరినీ చంపేసి డబ్బుకోసం నువ్వే చేశావని నీమీద వేస్తానని ప్రమోద్ అంటాడు. క్రాంతికి ఫోన్ చేసేందుకు విరాట్ ట్రై చేస్తాడు. కాని సిగ్నల్ లేకుండా చేస్తాడు ప్రమోద్. పతిపత్ని ఔర్ ఓ లడ్కీ ఇంకా ఇంటికి రాలేదని శ్యామలతో కామాక్షి చెప్పడంతో నేటి నిన్ను కోరి సీరియల్ ఎపిసోడ్ ముగుస్తుంది.
ప్రమోద్ ట్రాప్లో చిక్కుకున్న విరాట్, చంద్రకళ, శ్వేత తదుపరి ఏం చేస్తారు? ప్రమోద్ వారిని ఏం చేయాలని ప్లాన్ చేస్తున్నాడు? ఈ ఉత్కంఠ భరిత సన్నివేశాలు సీరియల్కు మరింత ఆసక్తిని పెంచాయి. వచ్చే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూడాలి.